నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం పరిస్థితి, ముఖ్యంగా విజయవాడ, అమరావతి పరిసర ప్రాంతాల్లో పరిస్థితి మీద రకరకాల వాదనలు, రకరకాల అభిప్రాయాలు అయితే వస్తున్నాయి. సో కొంతమంది వ్యక్తులు, కొన్ని మీడియా సంస్థలు పనిగట్టుకుని ఇంకేముంది అమరావతి మునిగిపోయింది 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 అంటూ కూడా కొన్ని కథనాలు అయితే వండి వార్చుతున్నాయి. అసలు వాస్తవాలు ఏంటో మనకు తెలుసు. చంద్రబాబు నాయుడు నివాసం కూడా మునిగిపోయింది అని ఇప్పుడు నిన్న సాయంత్రం నుంచే ప్రచారం చేస్తున్నారు. అంబటి రాంబాబు కూడా తాజాగా ఒక ట్వీట్ వేశారు. నదికి కరకట్టకు మధ్య నివాసం ఉంటే ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయని చెప్పేసి ఈ వరద నిరూపించింది, తర్వాత మీ ఇష్టం అంటూ కూడా ఏదో వాళ్ళిద్దరిని ట్యాగ్ చేయడం అయితే జరిగింది. సో నిజంగానే ఇలాంటి పరిస్థితి అక్కడ ఉందా? అమరావతి అనేది సేఫ్గా లేదా? మీ అభిప్రాయం ఏంటి?
మనకి ఒక తెలుగు సామెత ఉంది, ఇల్లుగాలి ఒకడు ఏడుస్తుంటే చుట్టాన్ని నిప్పు దొరికిందని ఒకడు సంబరపడ్డాడు. ఇవాళ కృష్ణానదికి సంభవించిన వరద rarest of the rare occasion in the history.
అవును,
ఎప్పుడో 1903 సంవత్సరంలో, అంటే సర్ ఆర్థర్ కాటన్ పుణ్యమా అని విజయవాడ ఆనకట్ట నిర్మాణం జరిగిన తర్వాత 1903 సంవత్సరంలో 121 సంవత్సరాల క్రితం 11,90,000 క్యూసెక్ల వరద రావడం జరిగింది. ఆ తర్వాత ఇప్పటి వరకు 2009లో వచ్చిన 11,30,000 క్యూసెక్లే హయ్యెస్ట్ ఫ్లడ్ అనుకున్నాం మనం, అంటే 1903 సంవత్సరం తర్వాత.
అవును
కానీ ఇప్పుడు వచ్చిన వరద 2009 నాటి వరదను కూడా అధిగమించింది.
అవును, సెకండ్ హైయెస్ట్.
11,40,000 క్యూసెక్లకు పైగా వరద పారుతూ ఉంది. ఇంతటి వరద సంభవించిన సందర్భంలో అంటే ప్రకృతి వల్ల అతివృష్టికి కారణమయ్యి ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా, ఇవి 5 కృష్ణా పరివాహక ప్రాంతాల్లో ఉన్నాయి. పాలేరు, మున్నేరు నుంచి లక్షల క్యూసెక్కుల వరద నాగార్జున సాగర్ దిగువన, ప్రకాశం బ్యారేజీ ఎగువన కృష్ణానదిలో జమవుతూ ఉంది.
అవును, మూసీ కూడా భారీగానే ఉందట.
దీనికి తోడుగా శ్రీశైలం నుంచి, నాగార్జున సాగర్ నుంచి లక్షల క్యూసెక్కుల వరద వస్తూ ఉంది.
అవును,
ఇటువంటి పరిస్థితుల్లో ఇంతటి వరదని హ్యాండిల్ చేయాల్సిన సందర్భం ఉత్పన్నమైనప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిందే అనుకుందాం, దానివల్ల వచ్చే నష్టం ఏంటి?
ఇవాళ వరదలు ఒక్క విజయవాడకి, కృష్ణానదికి, అమరావతికి మాత్రమే అకేషనల్గా ప్రతిరోజు వస్తున్నాయా? దేశంలో ఇవాళ ఉన్న చాలా నగరాలు, ఇప్పుడు మనం ఉన్న హైదరాబాద్ డక్కన్ పీఠభూమి, కానీ హైదరాబాద్కి వరదలు వచ్చినాయి కదా.
అవును,
ఇక్కడ ప్రధాన నదులేం లేవు, లేకున్నా ఇక్కడ వరదలు మనం చవిచూసాం కదా.
ఖచ్చితంగా.
చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక భారీ వరదలు చవిచూసింది హైదరాబాద్ నగరం.
అవును
కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇంకొకసారి చవిచూసింది. అంటే 2 దశాబ్దాల కాలంలో 2 సార్లు హైదరాబాద్ నగరం అతలాకుతలమైంది కదా.
అవును.
ప్రాణ నష్టం సంభవించింది కదా, ఆస్తి నష్టం సంభవించింది కదా.
అవును.
మరి రీసెంట్గా కేరళ వాయనాడ్, అక్కడ కొండ చర్యలు విరిగిపడి వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు కదా. బెంగళూరు నగరం వరదలతోటి అతలాకుతలమైంది కదా. ముంబై నగరం
ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం అవుతూనే ఉంది కదా.
92 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యి ఒకసారి అమితాబ్ బచ్చన్ గారి ఇల్లు కూడా ఒక ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది, వాళ్ళు పై ఫ్లోర్లో తలదాచుకున్నారు అని చెప్పని వార్తలు చదివాం మనం.
అవును,
అక్కడ వందల మంది ప్రాణాలు కోల్పోయారు ఆ వరదల్లో, అతలాకుతలం అయిపోయింది ముంబై. మరి మహారాష్ట్ర ముంబైని వదిలిపెట్టేసిందా?
అదే కదా.
రీసెంట్గా నేషనల్ క్యాపిటల్ ఢిల్లీ యమునాకి వచ్చిన వరదలతోటి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ గారిని ఆయన ఇంటి నుంచి బయటికి తీసుకురావాల్సి వచ్చింది.
అవును.
ప్రధానమంత్రి గారు, రాష్ట్రపతి గారు ఉండే కీలక ప్రాంతం ఢిల్లీ. మరి ఢిల్లీని నేషనల్ క్యాపిటల్గా మార్చేసుకున్నారా? అసలు ఏ ప్రాంతం అధిక వర్షాలకి గురికాలేదు?
చెన్నై మర్చిపోయాం. చెన్నై దాదాపుగా ప్రతి సంవత్సరం అదే పరిస్థితి కదా.
అసలు జయలలిత గారు ముఖ్యమంత్రిగా ఉండగా చెన్నై అతలాకుతలం అయిపోయింది. కాబట్టి ఏ ప్రాంతం అతీతం? పోనీ వైసీపీ పార్టీ ప్రతిపాదిస్తున్న విశాఖపట్నానికి గతంలో హుదూదు తుఫాన్ ఎఫెక్ట్ జరగలేదా? వాళ్ళు న్యాయ రాజధానిగా ప్రతిపాదించిన కర్నూలు 2009లో ఎంతటి వరద సంభవించింది కర్నూలుకి?
మునిగిపోయింది కదా. అప్పుడు ప్రాణ నష్టం కూడా జరిగింది భారీగా.
అదే అంటున్నా. కాబట్టి ఇంతటి విష ప్రచారం చేస్తున్నారు, వాస్తవమే. పోనీ అమరావతిలో వరద వచ్చిందా ఇప్పుడు? ఎవరన్నా ఈ పోస్టులు పెడుతున్నాళ్ళు, ఈ ప్రచారం చేస్తున్నాళ్ళు అమరావతి ప్రాంతాన్ని పర్యటించి అక్కడ వరద సంభవించిన అసలు సిసలు ఫోటోలు నాలుగు షేర్ చేయమను. వీళ్ళు ఏం షేర్ చేస్తున్నారు? అమరావతి పుణ్యక్షేత్రం ఉంది పైన, అక్కడ కృష్ణానది ఒడ్డునే ఉంటుంది,
అవును అవును.
ఆ ఫోటోలు షేర్ చేస్తున్నారు. లేదంటే వేరే ఎక్కడో సంభవించిన ఫోటోల్ని మార్ఫింగ్ చేసి అమరావతిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. అమరావతికి వరద రాలా. అమరావతి ఇప్పటికీ చాలా చాలా సేఫ్గా ఉంది. 11,40,000 క్యూసెక్కుల వరద కృష్ణానదిలో పారుతున్నా కూడా ఇప్పటికీ అమరావతిలో చుక్క వరద లేదు. గతంలో అమరావతి ప్రాంతానికి కూడా వరద వచ్చేది. ఎలా? కొండవీటి వాగు ప్రవాహం వల్ల కృష్ణానదిలో వరద గనక ఎక్కువగా ఉన్న సందర్భంలో ఈ కొండవీటి వాగు నీళ్లు వెనక్కి తన్నాయి.
అవును.
అటువంటి సందర్భంలో అక్కడ పొలాలు మునిగాయి. కానీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అటువంటి పరిస్థితుల్లో ఆ వాటర్ లిఫ్ట్ చేయడం కోసం లిఫ్ట్ ఇరిగేషన్ పథకాన్ని రూపకల్పన చేసి అక్కడ ప్రారంభోత్సవం చేశారో చాలా సక్సెస్ఫుల్గా ఆ వరదని హ్యాండిల్ చేసేస్తున్నారు. అది ఎత్తి కృష్ణానదిలో పోసేస్తుంది.
అవును.
ఇక అమరావతి ప్రాంతానికి శాశ్వతంగా వరద ముప్పు తప్పింది.
అవును.
అసలు సిసలు వాస్తవ దృశ్యం ఇది. తిరుపతి వరద ఎదుర్కొంది, గతంలో కడప వరద పరిస్థితులు ఎదుర్కొంది.
అవును. నెల్లూరు మునిగిపోయింది.
అసలు మునగని ప్రాంతం ఏది? ప్రకృతి వైపరీత్యాలు ఎదురైనప్పుడు అది మనుషులు సంకల్పిస్తే వరద రాదు, వద్దు అంటే ఆగదు. ఇటువంటి పరిస్థితుల్లో దాన్ని చంద్రబాబు నాయుడు గారికో ఆ ప్రాంతానికో ఆ ప్రాంత ప్రజలకు ఆపాదించి వీళ్ళేదో రాక్షస ఆనందం పొందొచ్చు, రాష్ట్ర రాజధాని పట్ల విషం చిమ్మే ప్రయత్నం చేయొచ్చు, రాష్ట్ర రాజధానిని ముంపు ప్రాంతంగా చిత్రీకరించి రాష్ట్ర ద్రోహులుగా మారొచ్చు. కానీ ఇవాళ ఈ విష ప్రచారం వల్ల రాజకీయంగా వాళ్ళకేం వనగూరే ప్రయోజనాలు లేవు. వాళ్ళకేమి ఎందుకంటే వాస్తవం ఏంటి అవాస్తవం ఏంటి అనేది అర్థం చేసుకోలేనంత అమాయకత్వంలో ప్రజలు లేరు.
అవును.
ఇవాళ లక్షలాది మంది ప్రజలు వరదల గుప్పెట చిక్కుకొని అలో లక్షణాన్ని అల్లాడుతూ ఉన్నారు. గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, వృద్ధులు, బెడ్ రిడెన్ పేషెంట్లు, వృద్ధులు, ఇటువంటి వాళ్ళందరూ చాలా ఇబ్బందులు పాలవుతూ ఉన్నారు. ప్రభుత్వం చాలా వేగంగా సహాయ పునరావాస చర్యల్లో నిమగ్నమై ఉంది. ప్రజల నుంచి ఎన్నికైన ప్రజాప్రతినిధులు అందరూ కూడా అక్కడ శాసనసభ్యులు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రి స్థాయి వరకు కూడా ప్రజలతోటి మమేకమయ్యి వరదలో మోకాళ్ళతో వరదల్లో నడిచి తిరుగుతూ ఉన్నారు. బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా, జూన్ 4వ తారీఖు వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీగా, ప్రజాప్రతినిధులుగా చలామణైన వాళ్ళు ఈ సమాజం పట్ల, ఈ ప్రజల పట్ల మాకు కూడా బాధ్యత ఉంది, మళ్ళీ రేపు ఈ ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడగాలి అని చెప్పిన విఘ్నత ఉంటే ఇటువంటి సందర్భంలో ఆ ప్రజల రెస్క్యూకి వెళ్తారు, వాళ్ళకి ఏదైనా సహాయ పునరావాసాలకి సహకారం అందిస్తారు. మీ పార్టీ శ్రేణుల ద్వారా ఏదైనా క్యాంపులు కండక్ట్ చేసి వాళ్ళకి సహాయాలు చేసే ప్రయత్నం చేస్తారు. ఇప్పటిదాకా ఆ పార్టీ నాయకుడి నుంచి కానీ ఆ పార్టీ శ్రేణుల నుంచి కానీ ఒక్క సహాయ పునరావాస కార్యక్రమానికి తోడ్పాటును అందించే ప్రకటన రాలా, ఆ ప్రయత్నం జరగల.
మీరు అధికారంలో ఉన్న రోజుల్లో కూడా ఆనాడు ప్రతిపక్ష party Telugu Desam party NTR trust తరఫున అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయిన సందర్భంలో కానీ, తిరుపతి వరదలు సంభవించిన సందర్భంలో కూడా వాళ్ళు ముందుకొచ్చి సహాయ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మరి బాధ్యత కలిగిన రాజకీయ పార్టీ అనుకుంటున్నప్పుడు, రేపు మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడగాలి అనుకుంటున్నప్పుడు, మరి అదే ప్రజల పట్ల వాళ్ళ కష్టకాలంలో బాధ్యతగా నిలబడాల్సిన మీరు ఆ బాధ్యతను విస్మరించి ఇవాళ ప్రకృతి వైపరీత్యాన్ని వ్యక్తులకి, పార్టీలకి ఆపాదించి, ప్రాంతాలకు ఆపాదించి విషప్రచారం చేయటం వల్ల మీరేదో రాజకీయంగా మేము తెలుగుదేశం పార్టీ మీద ఆధిక్యత సాధించామనుకుంటున్నారేమో కానీ కష్టకాలంలో ఉన్న ప్రజల కష్టాలను చూసి అవహేళన చేస్తున్న మీ తీరు ఖచ్చితంగా మీ స్థాయిని, మీ సంస్కారపు స్థితిని ప్రజలకు మీకు మీరే పరిచయం చేసుకుంటున్నారు.